ప్రోగ్రామ్ని ముందు పెట్టుకొని, స్టడీ అవర్స్ని ఎక్స్టెండ్ చేసుకొని చాలా సతమతం అయ్యారు, చాలా కష్టపడ్డారు. చాలామంది పేరెంట్స్ ఇంత టైం తీసుకుంటున్నారు ఏంటండి, మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు అనే వాళ్ళు ఉంటారు. అలాగే ఎందుకంటే ఇంత ప్రెషర్ ఇస్తున్నారు పిల్లలకి అని అనేవాళ్ళు ఉన్నారు. ప్రిన్సిపాల్స్ కానీ డీన్స్ కానీ ఎంత ప్రెషర్ పేరెంట్స్ ఇచ్చినా, ఎంత బాగా పెర్ఫార్మెన్స్ పిల్లలు చేసినా ఇంకా బెటర్గా చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా అవుట్కమ్ రాదు మనకి. బెస్ట్ స్టూడెంట్ అనుకున్నాం మేము చాలామంది, కానీ అవుట్కమ్ వచ్చేటప్పుడు వాళ్ళకి తెలియదు, ఎక్కడో రిటన్ మిస్టేక్స్ చేశారు. కానీ మనం అనుకున్న మన జోన్ ఐపీఎల్ స్టూడెంట్స్కి ఓవర్కమ్ చేసాం. అంటే ఐపీఎల్ అంటే మీకు తెలుసు, టాప్ ఎండ్లో ఉన్న పిల్లలు, సిటీలో పెద్ద పెద్ద స్కూల్స్లో టాప్ ఎండ్లో ఉన్న పిల్లలకి కూడా ఆ రిజల్ట్స్ రాలే. మన జోన్లో 585 హైయెస్ట్ వచ్చింది. నిజంగా అది గొప్ప విషయం. గవర్నమెంట్ డబుల్ కరెక్షన్ చేయించారు. బ్రాంచ్ లెవెల్లో ఇంటర్చేంజ్ చేసుకుంటూ కరెక్షన్ చేశారు. దాన్ని తీసుకొచ్చి డిస్ట్రిక్ట్ లెవెల్లో హెచ్ఎంస్తో కరెక్షన్ చేయించారు రేవంత్ రెడ్డి గారు. ఒక పక్క ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ చూసుకుంటే చాలా లిబరల్గా 600 599 ఇచ్చేశారు. మనం కూడా అదే ట్రాన్స్లోకి వెళ్ళిపోయాం. గ్యారంటీగా ఆ రిజల్ట్ వస్తుందేమో అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు. ఆ విషయం ఎక్కడో భయం ఉండేది మాకు. ఈరోజు ఏమైందంటే, ఒక పిల్లాడికి 540 వచ్చింది అనుకోండి, 590తో సమానమే. ఇంకా ఆంధ్రప్రదేశ్లో 590 మార్కులు వస్తే ఎంతో, మన రాష్ట్రంలో 540, 530 వస్తే అంత గొప్ప విషయం. ఎందుకంటే మన పిల్లలు కష్టపడ్డారు, కానీ ప్రొడక్టివిటీ చాలా స్ట్రిక్ట్గా వాల్యుయేషన్ చేసింది గవర్నమెంట్. ఎనీహౌ, 550 నియర్ బై వచ్చినటువంటి పేరెంట్స్ మీరందరూ కూడా మీ పిల్లలు అత్యద్భుతమైనటువంటి మార్కు సాధించినందుకు మేనేజ్మెంట్ తరపు నుంచి మేము తెలియజేయడానికి మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. మా ఇన్విటేషన్ కాదనకుండా తక్కువ టైంలోనైనా మీకు కాల్ వచ్చిన వెంటనే అందుకు మేనేజ్మెంట్ తరపు నుంచి, మేనేజ్మెంట్ తరపు నుంచి, మా జోనల్ హెడ్ ఏజెం గారి తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుని thank you. అయితే ఈ స్నేహపూర్వకమైనటువంటి ఈ సభ అప్రిషియేషన్ మా పిల్లల్ని ఒకసారి గుర్తు చేయించుకోవాలి. వాళ్ళు ఏంటేంటి, ఎలా కష్టపడ్డారు అనేది గుర్తు చేసుకోవాలి. రాబోయే రోజులకి వాళ్ళు ఇంటర్మీడియట్లో భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన పొజిషన్లోకి వెళ్ళాలి. వీళ్ళు దేశంలో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, వాల్యుబుల్ డేటాని సంపాదించుకోవాలి. పేరెంట్స్ చెప్పినట్టు, టీచర్స్ చెప్పినట్టు విన్నారు కాబట్టి వీళ్ళకి టాప్ మార్కులు వచ్చినాయి. పేరెంట్స్ ఇన్స్ట్రక్షన్స్ అలాగే టీచర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఒకేలాగా తీసుకొని, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని ఈరోజు 550 అబవ్ మార్కులు తెచ్చుకున్నారంటే వాళ్ళు నిజంగా వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫ్యూచర్ ఉందని నేను చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇదే ట్రెండ్, ఇదేటువంటి విధానం అమలు పరుచుకొని రాబోయే రోజుల్లో నేను చాలా క్రిటికల్గా తీసుకోవాలి. హడిల్స్ ఉంటాయి, కష్టాలు ఉంటాయి. ఎందుకంటే చాలా టర్నింగ్ పాయింట్ ఇంటర్మీడియట్ అనేది. ఇంటర్మీడియట్లో రిలాక్స్ అవ్వకూడదు మీరు. ఇంటర్మీడియట్లో ఇదే జీలు కంటిన్యూ చేస్తూ చాలా సిస్టమేటిక్గా టైంని యూటిలైజ్ చేసుకొని హార్డ్ వర్క్ చేశారనుకోండి, మీ చేతిలో మీ కళ్ళ ముందు ఐఐటి సీట్ కనిపిస్తుంది. అది ఒక ధ్యేయంగా, ఒక టార్గెట్గా పెట్టుకోవాలి. ఎందుకు ఐఐటి లేకపోతే అత్యున్నతమైనటువంటి కాలేజెస్ కోసం మాట్లాడుతాం శ్రీ చైతన్య ఎక్కువ అంటే, ఎస్, అదే మన టార్గెట్, మన గోల్. పిల్లాడు అద్భుతంగా బతకాలి, ఫ్యూచర్లో కోట్ల రూపాయలు సంపాదించాలి, టెన్షన్స్ ఉండకూడదు, ప్రశాంతమైన జీవితం ఉండాలి, హై ప్రొఫైల్ జీవితం గడపాలనేది ప్రతి పేరెంట్ కల, కోరిక. వాటిని నెరవేర్చుకోవాలంటే పిల్లలు అద్భుతమైనటువంటి స్టేజ్లో నిలబడాలన్నది మా మేనేజ్మెంట్ అభిమతం. ఆ విధంగానే, అదే విధంగా ఆ యాటిట్యూడ్తో, అదే విధమైనటువంటి మోటివ్తో మనం పనిచేస్తున్నాం. ఈరోజు ఇంతమంది పిల్లలు, సార్ డీటెయిల్స్ చెప్తారు. 500 మంది, 500 మార్కుల కంటే ఎక్కువ ఎంతమందికి వచ్చింది మన జోన్లో? 400 మంది మనకి స్ట్రెంగ్త్. మొత్తం జోన్లో 12 బ్రాంచ్లు కలిపితే 400 స్ట్రెంగ్త్. 400 స్ట్రెంగ్త్లో ఈ ఏడు బ్రాంచ్లు కలిపితే 300 మళ్ళీ స్ట్రెంగ్త్. 300 మంది పిల్లలకి మన స్టాటిస్టిక్స్ ఎలా ఉన్నాయనేది సార్ చెప్తారు. ఇది ఒక అద్భుతమైన, నేను పర్సనల్గా హ్యాపీగా నిన్న మా హానరబుల్ డైరెక్టర్ సీమా మేడం గారు, సుష్మా మేడం గారు నిన్న కాల్ ఫర్ చేశారు. అద్భుతంగా మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. మాకు అప్రిషియేట్ చేశారంటే మా టీంకి, మా పిల్లలకి, మా పేరెంట్స్కి చెందుతుంది. ఆ విధంగా మేనేజ్మెంట్ ఒకటే అంబిషన్తో ముందుకెళ్తున్నాం, పిల్లల్ని తీర్చిదిద్దాలనే అంబిషన్. ఆ రోజు వచ్చింది, ఈ రోజు వచ్చింది. సంవత్సరం పాటు కష్టపడ్డాం. ఆ కష్టానికి ప్రతిఫలం మా పిల్లలు రిజల్ట్ వచ్చేసరికి మా కళ్ళలో ఆనందం చెప్పలేకపోతున్నాం. ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందాం, మీకు మాకు తోచినంతగా మీకు ఫెలిసిటేట్ చేసుకుందామని ఈ పిలవడం జరిగింది. Thank you so much. మా కోరికను మన్నించి అందరూ వచ్చినందుకు thank you.